హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనం ఏమి చేసినా దేవుని నామానికి ముందుగా మహిమ కలుగు నిమిత్తమై మనందరం కూడా ప్రార్థన పూర్వకంగా ఉందాం. ముఖ్యంగా మనం చేసే శాంతి యాత్ర దేనికంటే అందరికీ తెలుసు, ఈ దేశము అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని జాతులు కలిసే ఉండే దేశం ఇది. ఇక్కడ జరిగే ప్రతిదీ కూడా పారదర్శకంగా ఉండాలి. కానీ 2-3 నెలలు బయట ప్రపంచానికి తెలియకుండా జరిగే మారణకాండ నిమిత్తమై సుప్రీంకోర్టు, గౌరవ సుప్రీంకోర్టు వారే దాని గురించి మనం ఎన్నుకున్న ప్రభుత్వాలు ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్కరిని కన్న బిడ్డలా చూసుకున్నప్పుడే ఇలాంటి ర్యాలీలు ఇలాంటివి ఏమి జరగవు. కాబట్టి ప్రతి ఒక్కరూ అధికారుల కొరకు ప్రార్థించాలి, రాజుల కొరకు ప్రార్థించాలి. కారణం ఏంటంటే బైబిల్ చెప్తుంది, ఆయన రాజులను త్రోసివేసు నియమించే దేవుడు. ఆయనకు విరుద్ధమైన రాజ్యాలు ఇవి కూడా నిలబడినట్లుగా చరిత్రలో లేవు. ఏదేమైనప్పటికీ కూడా దేవుని ద్వారానే అధికారం వస్తుంది. అధికారంలో ఉన్న వారందరూ కూడా ముఖ్యంగా అధికారుల కొరకు ప్రార్థించమని బైబిల్ చెప్తుంది. అంతేకాదు, ఈ దేశంలో ఉన్న వారందరూ అన్నదమ్ముళ్ళ, అక్క చెల్లెళ్ళ కలిసి ఉండే దేశం ఇది. కాబట్టి ఈ దేశాల్లో అన్నదమ్ముల మధ్య లేకపోతే కుటుంబాల గొడవలు పెట్టేట్లుగా ఎవరు ఉండకూడదు. అందరూ కలిసిమెలిసి ఉండే దేశం ఇది. కలిసిమెలిసి అందరూ ముస్లిం సహోదరులు కానీ ఇక్కడ ఉన్న క్రైస్తవులు అనేక మంది ఈ దేశంలో ఉన్న వారందరూ కూడా కలిసిగా ఉంటేనే ఆశీర్వాదం. 133వ కీర్తనలో రాయబడినట్లుగానే సహోదరుల ఐక్యత కలిగి నివసించిన ఎంత మేలు, ఎంత మనోహరం ఉంది. కాబట్టి మనందరం ఐక్యత కలిగి ముందుకు సాగుదాం. దేవుడు మనందరినీ దీవించును గాక. ప్రభుత్వానికి మంచి ఆలోచన దేవుడు దయచేయను గాక. ఆమేన్.